హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మేమైతే చాలా బాగున్నామండి. సో ఏంటి ఇంత లైటింగ్ వెనకాల ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళారా లేదా ఎక్కడికైనా వెళ్ళారా అనుకుంటున్నారేమో, కాదండి. మేమైతే సో rajahmundryలో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది ఈ లైటింగ్స్ ఇవన్నీ చూసి అయితే. సో రీసెంట్గా ఇక్కడ open అయిన glow Garden, rajahmundryలో open అయిన glow Gardenకి అయితే పిల్లల్ని తీసుకుని అయితే సో ఈవినింగ్ అది 6:30 6 o'clockకి open అవుతుంది, 10 దాకా ఉంటుంది అనమాట. సో మేము 6 o'clockకి వచ్చాము. అప్పటికి చాలా మంది రష్, ఎందుకంటే కొత్త కదా, సో అలాగే ఉంటారు రష్. అది కూడా మేము ఎప్పుడు వెళ్ళామంటే గుడ్ ఫ్రైడే రోజు, ఫ్రైడే అనమాట. సో చాలా బాగుంది, అంటే చూడంగానే అట్రాక్ట్ అయిపోతాం అనమాట లైటింగ్స్కి, ఆ స్పాట్ అదంతా కూడా. సో చెప్పాలంటే అనిమల్స్ ఏమంత డిఫరెంట్గా ఏమీ లేవు. సో పిల్లల్ని తీసుకుని వెళ్తే మాత్రం కొంచెం ఎక్సైట్మెంట్గా వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, ఎందుకంటే అదంతా లైటింగ్స్ ఆ స్పాట్ అంతా చూసి డిఫరెంట్గా అనిపిస్తుంది. సో పెద్దవాళ్ళకైతే అక్కడ ఇంట్రెస్టింగ్గా ఏమీ లేదండి, ఓన్లీ పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళొచ్చు, ఎందుకంటే జస్ట్ ఫర్ వాళ్ళు ఆడుకుంటారు వాళ్ళు. అండ్ కొన్ని కొన్ని లైటింగ్స్, ఫుడ్ లైట్ అంటే మనం కాలేయంగానే ఆ లైట్స్ వెలగడం అలాంటి, అండ్ కీబోర్డ్ అలాంటివి ఉన్నాయి కొన్ని కొన్ని లైటింగ్స్. సో అంత పిల్లలైతే ఎక్సైట్మెంట్గా వాళ్ళు ఆడుకుంటారు ఇంట్రెస్టింగ్గా. అండ్ పెద్దోళ్ళు అయితే అంత ఏమి ఉండదు, సిట్టింగ్ కూడా ఓకే ఓకేగా ఉంటుంది. అండ్ ఫుడ్ కోర్ట్స్ కూడా ఎక్కువ ఏమి లేవు, చాలా తక్కువ, ఒక్కటే ఒక షాప్ ఉంది అక్కడ అంతే. ఇంకా అంతకు మించి ఓకే ఓకే అనొచ్చు. అంటే అందరూ వెళ్తున్నారు అనేసి మేము, అయినా పిల్లలు కొంచెం ఆడుకుంటారు కదా లైటింగ్స్ చూసి కొంచెం అనేసి మేము వెళ్ళాము. సో టికెట్స్ వచ్చేసి అయితే పెద్దవాళ్ళకి 30 rupees after 5 years age starting నుంచి, పిల్లలకి 10 రూపీస్ అనమాట ఎంట్రన్స్ టికెట్స్. సో మేబీ వెళ్ళొచ్చు, ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి, బాగానే ఉంటుంది, చాలా బాగుంది. సో లైటింగ్స్కి ఫొటోస్కి కొంచెం బాగుంటుంది. అండ్ ఇక్కడికి వచ్చేసి మా పిల్లలు ఎలా ఆడుతున్నారు చూడండి. ఆహా, మా twins మాత్రం మామూలుగా ఆడలేదు, బాగా ఆడుకున్నారు. అండ్ మా సెకండ్ ట్విన్ అంటే చిన్నవాడికి అంత భయం, చాలా భయము, సో వాడు ఆడుకోలేదు. అండ్ మా పెద్ద బాబు అండ్ మా సెకండ్ బాబు ఇద్దరు కూడా బాగా ఆడుకున్నారు. సో బాగా ఆడుకున్నారు, ఎంజాయ్ చేశారు ఆ రోజు. అండ్ ఇక్కడ కీబోర్డ్ ఉంది చెప్పాను కదా, కీబోర్డ్ మాట, మనం నడుస్తూ ఉంటే కీబోర్డ్లో ఉన్న మ్యూజిక్స్ అన్నీ ప్లే అవుతూ ఉంటాయి. సో అది ఓకే బాగుంది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ సిట్టింగ్స్ అన్నీ కూడా లైటింగ్స్తోనే ఉంటాయి మేబీ. సో ఇదేంటంటే ఎక్కువ ఈవినింగ్ టైమ్సే కదా ఓపెన్, బట్ కొన్ని దోమలు మస్కిటోస్ అవి అయితే ఉన్నాయి చాలా వరకు. బట్ పిల్లలు మరీ చిన్న పిల్లల్ని తీసుకెళ్తే మంచిది కాదేమో అనిపిస్తుంది నాకు. అక్కడ ఇంకా దోమలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ పురుగులు కూడా, లైటింగ్స్కి పురుగులు వస్తాయి కదా, సో చైర్స్ మీద చాలా ఇన్సెక్ట్స్ అన్నవి ఉన్నాయి. సో మేము చూసిందైతే అక్కడ నేను చూసాను. అండ్ అలా వచ్చేస్తున్నాయి అనేసి అక్కడ కొన్ని కూడా కూర్చోవడానికి లేవు అనమాట. ఏవైతే స్టూల్స్ ఉన్నాయో అవి చైర్స్ అంటే లైటింగ్స్ చైర్స్ ఉన్నాయో అవి కూర్చోవడానికి అయితే అంత అసలు దాంట్లో లైటింగ్ పురుగులు వచ్చేసి అలా ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలు మామూలుగా ఆడుకోవట్లేదు. అండ్ there excite అంటే వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూడలేము అంత. అండ్ ఇక్కడ సైడ్ మనం నడుస్తున్నప్పుడు ఫ్లోర్ మీద అక్కడ రెడ్ కలర్ అవి పడుతూ ఉంటే అంటే వాళ్ళకి తెలియదు కదా. సో ఫస్ట్ టైం ఇంత లైటింగ్ చూడడం అండ్ ఇంత ఇలా చూడడం అనేసి వాళ్ళకి చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యారు. అండ్ కంపల్సరీ ఒకసారి అయితే మీ పిల్లలు ఉంటే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి. సో చాలా బాగుంది పిల్లలకైతే. సో they feel very ఎక్సైట్మెంట్గా feel అవుతూ ఉంటారు. అండ్ మేమైతే కొన్ని కొన్ని ఫొటోస్ దిగాము. అండ్ చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ వీడియో తీయడానికి ఓకే అనిపిస్తుంది, ఫొటోస్ తీస్తుంటే మొత్తం కూడా రెడ్ రెడ్గా అనిపిస్తుంది ఫేస్ అవన్నీ కూడా. సో ఎక్కువ ఏంటంటే సో గార్డెన్స్ ఉన్న అంటే రైస్ ఫ్లోర్ ట్రీస్ ఉంటాయి కదా, అంటే వరి పంట అంటారు కదా, అవి ఎక్కువగా ఉన్నాయి అక్కడ. అండ్ రోజ్ ఫ్లవర్స్ అవన్నీ యానిమల్స్ చాలా బాగున్నాయి. సో మేమైతే ఎలా అయితే వెళ్ళాము, ఎంజాయ్ చేసాము. మా బాబు అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదు, వాళ్ళు ఎంజాయ్ చేశారు. అండ్ అక్కడ ఉన్న ఫుడ్ కోర్ట్లో కూడా మేము కొంచెం తిన్నాము. సో అక్కడ ఎక్కువ స్నాక్స్ దొరుకుతాయి, అంటే మామూలుగా ఉన్నాయి. ఇంకా షాప్స్ ఉన్నాయి కానీ ఇంక ఇప్పుడే కదా రీసెంట్గా open అయింది. సో ఇంకా షాప్స్ ఏమీ అంత పెట్టలేదు. సో మేబీ కొన్ని డేస్ తర్వాత అన్ని షాప్స్ ఉంటే కొంచెం బాగుంటుందేమో అనిపించింది. బట్ మామూలుగా రష్ లేరండి. ఆ రోజు ఫ్రైడే కూడా అంత రష్ ఉన్నారు అంటే మేబీ సండే వెళ్తే ఇంకా రష్ ఉండొచ్చు. సో మేమైతే వెళ్ళి సో ఆ ఫీల్ నాకు అనిపించింది ఏంటంటే twins ఉన్న వాళ్ళు వెళ్ళడం కూడా చాలా కష్టము. ఎందుకంటే ట్విన్స్ని అటు వెళ్తారు ఇటు వెళ్తారు, వాళ్ళు లాగుతారు వీళ్ళు లాగుతారు. అమ్మ చాలా మేము ఎంజాయ్ చేయలేదు, వాళ్ళు ఎంజాయ్ చేశారు. కానీ మేము ఫుల్ టైర్డ్ అయిపోయాము, వాళ్ళు చూసుకోవడం సరిపోయింది మొత్తం. ఒకడేమో అటు వెళ్తాడు, ఒకడేమో ఇటు వెళ్తాడు, అది కావాలంటాడు, ఇది ఎక్కుతా అంటాడు, ఒకడికేమో చాలా భయము. అలా పిల్లలతో బాగుంటుంది స్పాట్ చెప్పాలంటే. అంటే రష్గా ఉన్నారు కాబట్టి కొంచెం పిల్లలు అటు ఇటు తప్పిపోతారు, తప్పిపోయినా మేబీ దాంట్లోనే ఉంటారు అనుకోండి. బట్ చాలా రష్ ఉన్నారు. మేము వెళ్ళేటప్పటికి చాలా రష్ అంటే చాలా, ఇంకా బయట చాలా మంది ఉన్నారు. సో అప్పుడు మేము 6కి వెళ్ళి 7:30 8 o'clock దాకా ఉన్నాము, 2 hours maybe ఉన్నాము. అండ్ ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. అప్పటికి చాలామంది ఇంకా ఎంట్రన్స్ దగ్గర ఉన్నారు. అండ్ ఇంకా నా వీడియోస్ నేను ఎందుకు పెట్టట్లేదు చాలా రోజుల నుంచి అంటే, సో చాలామంది కొన్ని మంది మెసేజ్ చేశారు, సో ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అనేసి. రీజన్ ఏంటంటే సో నాకు మంచి కంటెంట్ చేద్దామన్న ఉంది, రొటీన్ వ్లాగ్స్ చేయాలా లేదంటే లేకపోతే కొంచెం కంటెంట్ ఉన్నవి లైక్ నేను ఫస్ట్లో చేసిన వీడియోస్ అలాంటివి అంటే ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేయనా అన్నది మీతో మిమ్మల్ని అడుగుతానండి. సో మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు ఏది ఇంట్రెస్ట్ అయితే అది కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూసారా, ఆడు ఒక్కడే నడుచుకుంటా వెళ్ళిపోతున్నాడు. అసలు వెనకాల ఉన్నామా లేమా ఏంటి అన్నది అస్సలు చూడట్లేదు వాడు. వాడు ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటా వెళ్ళిపోతున్నాడు.
ఒక హాఫ్ అన్ అవర్ అలా చుట్టూరు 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 తిరిగేశాడు అనమాట. తిరిగాడు తిరిగాడు తిరిగాడికి నీరసం వచ్చినట్టుంది. అప్పుడు వెనక్కి చూసుకున్నాడు అనమాట. వాళ్ళ డాడీ ఒక్కరే తీస్తున్నారు ఇక్కడ, మేమైతే అక్కడ ఆడిపిస్తున్నాను ఇంకొక బాబుని. సో వెళ్ళిపోతున్నాడంట, అసలు ఆగమన్నా కూడా ఆగట్లేదంట. అది he want ఎక్సైట్మెంట్గా ఫీల్ అయిపోతున్నాడు. అదేంటో ఏంటో రన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇప్పుడే కదా వాళ్ళ స్టేజ్. ఏంటంటే 1.5 ఇయర్ అంటే వాళ్ళు తెలుసుకునే స్టేజ్ అనమాట. అంటే ఏంటి చుట్టుపక్కల ఏముంది, మనం ఎక్కడికి వచ్చాం, బయటకు వచ్చామా, ఇది ఇల్లా లేకపోతే బయట అన్నది they know, ఇప్పుడే వాళ్ళు తెలుసుకుంటారు అవన్నీ కూడా. సో నాకు కూడా అలా అనిపించింది, కొంచెం బయటికి తీసుకెళ్తే ఇలా అలా బాగుంటుంది కదా అని. మాకేంటంటే twins అనగానే బయట అందరూ విచిత్రంగా అంటే like they want to see అనమాట. సో ఇద్దరు సేమ్ ఉన్నారా లేదా, ఎలా ఉన్నారు ఏంటి అన్నది, ఎందుకంటే సేమ్ బట్టలు వేస్తాం, సేమ్ కాస్ట్యూమ్స్ కూడా సేమ్ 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 అన్నీ సేమ్ వేస్తాం కాబట్టి they want to see అంటే ఎలా ఉన్నారు ఏంటి అన్నది చూడాలనుకుంటారు. సో అప్పుడు చూస్తారు, వాళ్ళు బాగానే ఉంటారు. ఇంటికి వచ్చేసాక పెంట పెంట చేస్తారు, అంటే డిష్ తగులుతుంది కదండి కొంచెం. సో నాకంత కొంచెం భయం అనిపిస్తుంది, మళ్ళీ బయట తీసుకెళ్తే మేము సఫర్ అవ్వాలి చాలా. అంటే సఫర్ మీన్స్ లైక్ వాళ్ళు నిద్రపోరు, మమ్మల్ని నిద్రపోనివ్వరు, అలా ఉంటుంది. సో ఎలా అయితే తీసుకెళ్ళాము. నెక్స్ట్ ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్కి తీసుకెళ్దాము లైక్ అనుకుంటున్నాము, ఎందుకంటే they know ఇప్పుడే స్టేజ్ తెలుసుకోవాల్సినవి తెలిసేవి, ఆడుకోవడం ఏంటి అన్నది కూడా అన్నీ తెలుస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ తర్వాత వాడు అయిపోయాక వీడు స్టార్ట్ చేశాడు అనమాట. అండ్ ట్విన్ 2, వీళ్ళ పేర్లు కూడా జున్ను బన్ను. సో బన్ను ఏమో పెద్ద, జున్ను ఏమో చిన్న అనమాట. సో నెక్స్ట్ వీడియోలో నీకు కంప్లీట్గా మీకు తెలుస్తుంది. అండ్ వీళ్ళ స్టోరీ చెప్తాను అనమాట. 1 year 1.5 year కూడా ఎలా చేశారు, ఏం నాటీ థింగ్స్ చేశారు, ఏ టైంలో ఏం చేశారు అన్నది నెక్స్ట్ వీడియోలో నేను కంపల్సరీ పెడతాను. అండ్ ఈ వీడియో
సో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అండ్ ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా మోటివేషన్ అంటే నాకు సపోర్టబుల్గా ఉంటుంది మీరు లైక్ చేస్తే. అండ్ ఈ వీడియో అయితే నేను సింపుల్ అంటే అంతా ఇంకా అక్కడ ఏం జరిగింది ఏంటన్నది కూడా అంతా చూపించాను. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. And thank you so much everyone who is watching my videos. Until then అస్సలు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And then bye bye.